ఆరుగాలం కష్టపడి పండించిన పంట కళ్ల ముందే వర్షార్పణం కావడంతో తమను పట్టించుకునే నాదుడే లేడని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట, చేగుంట, నార్సింగి, నిజాంపేట మండలాల్లో పలు గ్రామాల్లో నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు కురిసిన వర్షానికి రైతులు ఆరబెట్టుకున్న ధాన్యం తడిసి ముద్దయింది. అంత జరుగుతున్న ధాన్యంపై కప్పడానికి మార్కెట్ సిబ్బంది కనీసం పట్టాలు కూడా ఇవ్వడం లేదన్నారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేసి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రామాయంపేట వ్యవసాయ మార్కెట్లో ఓవైపు వర్షానికి ధాన్యం తడిస్తే మరోవైపు ఆరబెట్టిన ధాన్యానికి కోతుల బెడద తీవ్రంగా ఉందని, కుప్పలపై ఎగబడి ధాన్యాన్ని పాడు చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక వర ఒక దిక్కు వైపున కోతులు, ఒక దిక్కడ మార్కెట్లో తాటిపత్రులు లేవు. కనీసం రైతులకు ఒక తాటిపత్రి ఇద్దాము, వర్షంలో కొట్టుకపోతుంది కొట్టుకపోయినా మిగతా నానకుంటున్నాలి కదా వడ్లు, ఎండిన వడ్లు నాన్నాయి. పదిహేడు మ్యాచర్ వచ్చినా ఎవ్వరు పెట్టుకుంటలేరు. తడిసిన ధాన్యము కొనుక్కోవాలి, రైతులను ఆదుకోవాలి. రైతుల పరిస్థితి ఘోరమైంది. ఓ ఓ పక్క బోర్లు పోయాక వర్షం లేక ఉన్నాయి ఎండిపోయినాయి. నాలుగైదు ట్రాక్టర్లు వెళ్ళేటి ట్రాక్టర్ వెళ్ళినాయి. ఆ ట్రాక్టర్ కూడా వర్షము వల్ల ఉన్న వాటిని నాని మొలకలు వచ్చే ప్రమాదం ఉంది. రైతు అనేది లాస్ట్కి మిగిలేది ఏముందంటే చావు తప్పితే ఇంకోటి ఏం లేదు. అలాంటి పరిస్థితి వచ్చింది.
ఒక టాపర్ గిట్లా ఇంతవరకు ఒక టాపర్ ఇస్తలేరు. ఆఫీస్ రూమ్లో ఒక ఐదు వందల టాపర్స్ ఉన్నాయి రూమ్లో, దానికి లాకేసి పెట్టిర్రు. టాపర్లు లేవు, మీ ఇష్టం ఏమన్నా తీసుకొచ్చుకొని కప్పుకోరని. రాత్రి వర్షం పడి మొత్తం వడ్లన్నీ వరదలు కొట్టుకుపోయినాయి. ఇంతవరకు ఒక ఆఫీసర్ రాలేదు.